హలో అండి, ఇంకా హ్యాపీ న్యూ ఇయర్ అండి మీ అందరికీ అయితే. ఇంకా న్యూ ఇయర్ రోజైతే మేము మా పుట్టింటి వైపు ఫంక్షన్కి అయితే వెళ్ళామండి. ఇంకా చాలా హ్యాపీగా గడిచిపోయిందండి మా న్యూ ఇయర్ అయితే. ఇంకా మా తమ్ముడి కూతురికి అయితే ఇంకా సారీ ఫంక్షన్ అయితే చేస్తున్నారండి. ఇంకా మీకు సింగపూర్లో మా తమ్ముడు కారు పూజ చేయించేటప్పుడు మా ఇంకొక తమ్ముడు అని చెప్పాను కదండి, మా పుట్టింటి వైపు బంధువులని. ఇంకా తమ్ముడు వాళ్ళ కూతురుది అయితే సారీ ఫంక్షన్ అయితే ఉందండి. ఇలా అయితే వెల్కమ్ అయితే చెప్పారండి. ఇంకా స్టేజ్ పైకి అయితే ఇలా వెల్కమ్ చెప్పి తీసుకొని అయితే వచ్చారండి. ఇంకా చూడ్డానికి అయితే చాలా బాగా అనిపించిందండి. ఇంకా పిల్లలందరూ జోరుగా హుషారుగా పిల్లలు పెద్దలు అందరూ కలిసి స్టెప్స్ వేసి అయితే ఇంకా స్టేజీ పైనకి అయితే తీసుకువచ్చారండి. ఇంకా బంధువులందరూ ఓ వైపున కట్న కానుకలు అయితే పెడుతున్నారండి. ఇంకా ఆ స్వీటబుల్ మెమరీస్ని ఇంకా నాతో పాటుగా మీరు కూడా చూస్తారు అని అయితే చూపిస్తున్నానండి. ఇంకా thank you అండి, ఉంటానండి. మరి కొత్తగా నా ఛానల్ని చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మా Anu care of Srinu ఛానల్ని చూస్తూ.